మహామహోన్నతుడైన మా గొప్ప దేవ, సర్వాధికారి అయిన మా దేవ, నిరంతరము స్తోత్రార్హుడై మా మధ్యన ఉన్న పరిశుద్ధాత్మ తండ్రి, నీ కోట్లాది స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం బాబు. ఈ యొక్క ఆరాధనకు అధ్యక్షుడు నీవై ఉన్నావు కాబట్టి దేవా, ఈ వాక్య పరిచర్య కూడా నీ చిత్తము నీ ఇష్టమే నాయన. నువ్వు ఆత్మదేవుడు కనుక మా మధ్యన ఆత్మానుసారంగా బాబు, నత్తివాడిని నాలిక మాంద్యము గలవాడిని అని మోషే చెప్పినప్పుడు తనను ముట్టి నాలుకను దేవా ఇశ్రాయేలు మధ్యకి నడిపించిన దేవా, ఈ సమయంలో ఎన్నిక లేని నేను, నిలబడడానికి అర్హత లేని నన్ను అయ్యా నీ పాదాల దగ్గర క్షమించి అయ్యా నా నోటిని మీ బోర్దనగా చేసుకుని కొద్ది నిమిషములు బాబు నీవే మాట్లాడి నీ బిడ్డల ఆత్మానుసారంగా వాక్యాన్ని గ్రహింపగల శక్తిని నాకు మాకు అందరికీ దయచేసి మీరే మాట్లాడి మహిమ పొందుకోమని యేసు ఉన్నత నామములో ప్రార్థించి బ్రతిమాలి వేడుకొనుచున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. అయితే చిన్న మాట చెప్పి నేను వాక్యంలోకి వెళ్తానమ్మా. ఎందుకంటే ఉదయం 3 గంటల నుంచి లేచి నేను ఏం చేస్తున్నానో నాకే తెలీదు. అయితే నేను వాక్యం కాకుండా బల్ల ఆరాధన మాత్రమే 30 సంవత్సరాలు నేను చేశాను. చేసిన తర్వాత అదే క్రమము మరలా దేవుడు సిస్టర్ ద్వారా ఇక్కడ ఆ క్రమాన్ని దేవుడు సిద్ధపరిచాడు. నేనే నా అంతట నేనే బయటకు వచ్చేసాను ఆరాధన వదులుకుని. అయితే నా కుమార్తె బలహీనరాలైనప్పుడు నువ్వు మళ్ళీ ఆరాధన వదిలే, నువ్వు ఎప్పుడైతే మళ్ళా బల్ల పట్టుకుని దేవుడి దగ్గర క్షమాపణ అడుగుతావు, మళ్ళా అమ్మ నువ్వు బాగుంటావు, నేనైతే ఉండను స్వయంగా చెప్పి నా చేతిలో చేసి ప్రాణం విడిచింది. అదే మళ్ళా 10 సంవత్సరాలకి దేవుడు ఈ సమయంలో ఈ బల్లను తాకడానికి నాకు దేవుడు మళ్ళా ఆ బిడ్డ ఏ మాట అయితే చెప్పింది అది ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సిస్టర్కి దేవుడికి నేను ఏమిచ్చినా నా రుణం తీర్చలేను. దేవుడు మన మధ్యన ఉన్నాడు. ఈరోజు చాలా పవిత్రమైనది, శ్రేష్టమైనది. ఎందుకంటే క్రైస్తవుడికి విశ్రాంతి దినము చాలా శ్రేష్టమైనది, చాలా పవిత్రమైనది. అయితే దేవుడు 3 దినాలుగా నేను సిస్టర్ చెప్పిన కాడి నుంచి ఆహారం ముట్టుకోవట్లేదు. భోజనం చేద్దామని వెళ్ళినా కూడా నేను నా భోజనం చేయకుండా నేను తిరిగి వచ్చేసి, నాయనా నీ చిత్తం మరి నువ్వేం మాట్లాడతావు నాకైతే తెలియదు, నాకు అర్హత లేదు, నీ చిత్త ప్రకారంగా అన్నప్పుడు దేవుడు 2 మాటలు ఆయన బయలుపరిచాడు. అవి చూపించి ఆరాధనలోకి వెళ్దాం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 హల్లెలూయా. ఆదికాండం 3వ అధ్యాయంలో దేవుడు మొట్టమొదటగా సృష్టించింది ఆదాముని. అయితే మీకు అందరికీ తెలిసిన వాక్యం ఇది. ఆదాముకి గాఢ నిద్ర కలగజేసి ఎవరిని పుట్టించాడండి? అవ్వను సృష్టించాడు. ఆ రోజుని గాఢ నిద్ర, ఈ రోజున మనకిచ్చే డాక్టర్లు మొత్తం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ గాఢ నిద్ర కలగజేసి ఆదాము అవ్వను సృష్టించి ఏదైనా తోటలో, ఎక్కడండి, ఏదైనా తోటను సృష్టించి అందులో వాళ్ళిద్దరిని ఉంచి చక్కగా మీరు అన్నీ తినండి కానీ ఈ వృక్ష ఫలములు తినవద్దు అని చెప్పి ఆయన ఏం చేశాడండి? ఆయన పని ఆయనకి వెళ్ళిపోయాడు. రోజు రావడం, ఆదాముతో మాట్లాడటం, తిరిగి మళ్ళా వెళ్ళిపోవడం, మళ్ళీ రావడం. అయితే ఒకరోజు ఆదాము అవ్వలు దాక్కునే పరిస్థితి ఏర్పడింది. ఎందుకు? వాళ్ళు ఆజ్ఞను మీరారు, వారు ఆజ్ఞాతిక్రమం చేశారు, దేవుని ఏ పని అయితే చేస్తున్నారో ఆ పని చేశారు. ఇదంతా మీకు తెలుసు. దేవుని స్తోత్రం. అయితే వాళ్ళు ఎప్పుడైతే ఆ యొక్క సాతాను యొక్క మాట విని ఆ పండు తినడంతో వారి యొక్క శరీరంలో ఉన్న మహిమను కోల్పోయారు. వాళ్ళు వారిలో ఉన్న శక్తిని కోల్పోయారు. వాళ్ళు అప్పుడు వరకు వారు ఏ స్థితి కలిగి ఉన్నారో వారికి తెలియదు. వాళ్ళకి మనమైనా సరే దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత ఆజ్ఞను మీరిన తర్వాత మనకి దాని యొక్క పరిణామం మన నాకులాగా అర్థమవుతుంది. అయితే ఎప్పుడైతే వీళ్ళు ఆ పండు తిన్నారో వారికి శరీరం ఉందని, మనము మానవులు అని, మన అవయవములు ఈ స్థితిగా ఉంటాయని వాళ్ళకి వారంతా వారు తెలుసుకున్నప్పుడు వాళ్ళు ఏం చేశారన్నారు? అంజూరపు ఆకులు కుట్టుకుని దేవుడు వచ్చినప్పుడు దూరముగా దాకి భయపడుతూ కూర్చున్నారు. మన పిల్లలు ఇంట్లో తప్పు చేసినప్పుడు మన ఇంట్లోకి వచ్చేటప్పటికి వాళ్ళు ఎక్కడ ఉంటారన్నారు? ఏ మంచం కిందో ఏ బీరువా చాటునో దాక్కుంటారు. ఎందుకు? తల్లి కానీ తండ్రి కానీ కొడతారేమో అని భయపడి వాళ్ళు ఆ స్థితికి దేవుడికి భయపడి దాక్కున్నప్పుడు వీళ్ళు తప్పు చేశారని కానీ వీళ్ళు ఆజ్ఞను మీరారని కానీ సృష్టికర్తకు తెలియదు అంటారా? సర్వము దేవుడికి తెలుసు. చూచుతున్న దేవుడు, మన మధ్యన ఉన్న దేవుడు, మనతో ఉన్న దేవుడు, ఆనాడు ఈనాడు ఏకరీతిగా ఉన్న దేవుడు చెప్తాడు. ఆ సమయానికి వచ్చాడు. చల్లపూట వేళ ఆదామా అని పిలిచాడు. పిలిచినప్పుడు వీళ్ళు ఎక్కడున్నారండి? దాగి ఆ ఏదైనా తోటలో ఆ చెట్టు మధ్యన దాగి వాళ్ళు మాట్లాడుతుంటే దేవుడు అడుగుతాడు, నీకు ఈ స్థితి నీకు తెలియదా అని అడిగాడు. నువ్వు దాక్కోవాల్సిన పరిస్థితి ఏంటని అడిగాడు. అప్పుడు చెప్తారు, అయ్యా ఈ ఫలములు తినటం వల్ల మేము చేసిన తప్పు వల్ల ఈ స్థితి మాకు కలిగింది అన్నప్పుడు వెంటనే దేవుడు ఒక చర్మపు చొక్కాయి కుట్టించి ఏం చేశాడండి అమ్మ అక్కడ? చర్మపు చొక్కాయిని కుట్టించి వారికి తొడిగి ఎక్కడి నుంచి పంపేశాడండి? ఏదైనా తోట నుంచి వెలివేయబడ్డాడు. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, చర్మపు చొక్కాయి ఆయన కుట్టించడం వల్ల వాళ్ళకి అక్కడ ఏమి జరిగింది? ఒక జంతువు వధించిన తర్వాత ఒక జంతువు కానీ ఒక జీవి కానీ దాన్ని చంపిన తర్వాత కానీ ఆ యొక్క చర్మము తీయడానికి ఎవరికి వీలు కాదు. అక్కడ జరిగింది జంతు వధ జరిగింది, బలియాగం జరిగింది. ఆ బలియాగము ద్వారా ఆ జంతువుని చంపి ఆ వస్త్రములు ఆ చర్మము తీసి వీళ్ళకి ఏం చేశాడండి ఈయన? చర్మపు చొక్కాయి కుట్టించి ఏమన్నాడండి అక్కడ 3:21 చూడమ్మా.
దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను
దేవుడైన యెహోవా ఆదామునకు అతని భార్యకును చర్మపు చొక్కాయను చేయించి
చేయించి వారికి తొడిగించెను.
ఇక్కడ ఏం చేశాడండి ఆయన? యెహోవా దేవుడు అక్కడ జంతు వధ చేయవలసి వచ్చింది. ఎవరి కోసం? ఆదాము అవ్వల యొక్క స్థితిని పెట్టి, వారు చేసిన అతిక్రమ పాపాన్ని బట్టి, వారు చేసిన అపరాధార్థం బట్టి ఇక్కడ జంతు బలియాగం చేయవలసి వచ్చింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజున నీ కోసం నా కోసము ఎవరు బలియాగం అయ్యారు?
Yes.
ఈ రోజుని మనం ఈ రోజున ఈ బలారాధనలో పాలు పొందుతున్నామంటే ఎవరు బలియాగం అయ్యారు? సర్వాధికారి అయిన దేవుడు, దేవాది దేవుడు ధవల సింహాసనము దిగివచ్చి, దేవుడు మానవుడి రూపంలో వచ్చి, దేవుడు మానవుడిగా మన మధ్యకు వచ్చి, దేవుడే మానవుడై మన కోసం సిలువ బలియాగమై మన కోసము ఆయన రక్తం చిందించి మనల్ని విమోచించాడు, మనల్ని రక్షించాడు, మన కోసం బలియాగమయ్యాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
యెహోవా దేవుడు జంతు వధ చేసి ఆదాము అవ్వలకు చర్మపు చొక్కాయి కుట్టించిన యెహోవా దేవుడు భూలోకములోకి వచ్చి మానవుడి రూపములో దేవుడు మానవుడై మన కోసము ఆ రోజున వస్త్రముల కప్పటము కోసం బలియాగం చేసిన దేవుడు స్వయముగా నీ కోసము నా కోసం భూలోకములో ఆయనే దేవుడే మానవుడిగా వచ్చి బలియాగమై ఆయన రక్షణ వస్త్రములు మనకు కప్పి ఏం కప్పాడండి ఇప్పుడు?
రక్షణ.
మనం ఏం ధరించి ఉన్నాం?
మనం ఏం ధరించున్నాం? ఆయన యొక్క రక్షణ అనే వస్త్రములు మనం ధరించి ఈ రోజున భూలోకములో మన పాపములు, మన అతిక్రమములు, మన దోషములు ఆయన వస్త్రముల ద్వారా మనల్ని కడిగి, రక్తము ద్వారా కడిగి ఈ రోజున మనము ఆయన రక్షణ అనే వస్త్రము ధరించి ఇప్పుడు మనము బల్లారాధనలో పాలు పొందుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఆదికాండం నుంచి ప్రకటన వరకు కూడా అనేకమైన వస్త్రాలు ఉన్నాయి. బైబిల్లో చాలా వస్త్రాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు సమయం తక్కువ, కొద్ది వస్త్రాల గురించి మనం చూపించి మేము మన ఆరాధనలోకి వెళ్ళిపోతాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
యెహోవా దేవుడు జంతువధ చేసిన వస్త్రము వాళ్ళకి చర్మపు చొక్కా. యేసుక్రీస్తు ప్రభు వారు మనకిచ్చిన వస్త్రము రక్షణ వస్త్రము.
నీతి
అదే యెషయా భక్తుడు చెప్తున్నాడు 61:9లో చూడమ్మా, 61వ అధ్యాయం 9వ వచనములో,
జనములలో వారి సంతతి తెలియబడును.
జనములలో వారి సంతతి తెలియబడును, జనముల మధ్యన వారి సంతానము వారి సంతానము ప్రసిద్ధి నొందును.
జనముల మధ్య వారి సంతానము ప్రసిద్ధి నొందును. వారు యెహోవా ఆశీర్వదించిన జనమని,
వారు యెహోవా వారు యెహోవాచే ఆశీర్వదింపబడిన జనమని
వారిని చూచిన వారందరూ.
ఇప్పుడు మనల్ని చూసిన వారు ఏమనుకోవాలి? దేవుని బిడ్డలు, దేవుని సొత్తని అనుకుంటూ ఏం చెప్తున్నాడమ్మా?
అనుకో.
కిందకు వచ్చే రక్షణ వస్త్రం ఉంటుంది చూడు అక్కడ.
ఆయన రక్షణ వస్త్రములను
ఆయన యొక్క రక్షణ వస్త్రములను మనకు ధరింపచేసి ఉన్నాడు, నాకు ధరింపచేసి ఉన్నాడు.
నాకు ధరింపజేసి ఉన్నాడు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మనం ఏ వస్త్రములు ధరించి ఉన్నాం?
రక్షణ వస్త్రం.
ఈ పైన చెప్పాడు, ఏం చెప్పాడు? నీతి,
నీతి అను పైబట్టను
నీతి అను పైబట్టను
నీతి అను పైబట్టను
నాకు ధరింపచేసి ఉన్నాడు.
నాకు
నాకు ధరింపచేసి ఉన్నాడు. అంటే మనం ఇప్పుడు ఏమి కలిగి ఉండాలి? ఆయన రక్షణలోనికి మనం వచ్చాం, ఆయన పరిశుద్ధతలోనికి మనం వచ్చాం, ఆయన పిల్లలుగా మనం ఉన్నాం. ఇప్పుడు మనం ఏ వస్త్రములు మనం ధరించాం? దేవుడు మనకిచ్చినది ఎప్పుడైతే నీతిగా ఉంటామో, ఎప్పుడైతే యథార్థత కలిగి ఉంటామో, ఎప్పుడైతే నమ్మకమైన విశ్వాసము కలిగి ఉంటామో, అప్పుడు మనము ఎదటి వానికి సాక్ష్యముగా నిలబడతాం, ఎదటి వానికి మాదిరిగా ఉంటాం.
రక్షణ
మన వలన ఒక ఆత్మ విమోచింపబడాలి, ఒక ఆత్మ రక్షింపబడాలి. ఇక్కడ చెప్తున్నాడు యెషయా భక్తుడు, రక్షణ వస్త్రములు మనకి ఏంటమ్మా చూడండి, ధరింపచేసి ఉన్నాడు.
ధరింపజేసి ఉన్నాడు.
నీతి అను పైబట్టను
నీతి అను పైబట్టను నాకు ధరింపచేసి ఉన్నాడు.
నాకు ధరింపచేసి ఉన్నాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా,
హల్లెలూయా.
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 హల్లెలూయా. ఎక్కువ వస్త్రం ఉంది ఇక్కడ, చాలా వస్త్రాలు ఉన్నాయి. 4-5 వస్త్రాలు చూసుకుందాం.
నిర్గమకాండం 28వ అధ్యాయం 2వ వచనం చూడండి.
అతనికి అలంకారమును
అతనికి ఏం కావాలంటే అలంకారమును
అలంకారమును,
ఘనతయు కలుగునట్లు నీ సహోదరుడైన
ఘనతయు కలుగునట్లు నీ సహోదరుడైన అహరోనుకు
ప్రతిష్ఠిత వస్త్రములను కుట్టవలెను.
ప్రతిష్ఠిత
ప్రతిష్ఠిత వస్త్రము.
అక్కడ ఏం చెప్పాడంటే నీతి వస్త్రము,
నీతి వస్త్రము,
యథార్థమైన వస్త్రము. ఇక్కడ ఏం చెప్తున్నాడు?
ప్రతిష్ఠిత వస్త్రం,
యాజకుడు అహరోనికి ఏ వస్త్రం కావాలి? ఇప్పుడు
ప్రతిష్ఠిత వస్త్రం.
యాజకుడు ఉండవలసిన లక్షణాలు, అతనికి కలవలసిన లక్షణాలు, అతనికి కావలసిన వస్త్రం అక్కడ ఇచ్చాడు. రక్షణ వస్త్రం ఇక్కడ ఇచ్చాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు మనం ఏం కావాలని ఏ వస్త్రం ఇచ్చాడు అక్కడ?
ప్రతిష్ఠిత వస్త్రం, నీతి అను వస్త్రం,
ప్రతిష్ఠిత అక్కడ ఏ వస్త్రం ఇచ్చాడండి? రక్షణ నీతి అనే
రక్షణ వస్త్రం.
వస్త్రం.
వస్త్రం ఇచ్చాడు. ఇక్కడికి వచ్చేటప్పటికి లూకా సువార్తలకు వచ్చేసరికి 8:44లో ఒక వస్త్రం ఉంది.
ఆయన వస్త్రపు చెంగు ముట్టెను, వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయెను.
ఆయన వస్త్రపు చెంగు ముట్టుకొనగానే, ఎవరి వస్త్రం అది?
యేసు ప్రభు వస్త్రం.
సృష్టికర్త వస్త్రం ముట్టుకోగానే. చాలా మంది దైవజనులు వస్త్రాలు ముట్టుకుంటారు. ఎందుకంటారు? ఎందుకంటే ఆయన ఉమ్ములో స్వస్థత ఉంది, ఆయన నీడలో స్వస్థత ఉంది,
ఆయన
ఆయన ఉమ్ములో స్వస్థత ఉంది, ఆయన నీడలో స్వస్థత ఉంది, ఆయన చెంగులో స్వస్థత ఉంది.
స్వస్థత.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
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 వస్త్రము వలన స్వస్థత కలిగింది. ఇక్కడ ఏం కలిగిందమ్మ? ఇక్కడ దేన్ని ముట్టుకుంటే?
స్వస్థత. ఆయన వస్త్రము ముట్టుకుంటే
వస్త్రపు చెంగు. ఆయన ఉమ్ము పూసాడు, బురద చేశాడు, కన్నులకు రాశాడు, చూపు పొందాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన నీడలో కూడా స్వస్థత ఉంది. ఇక్కడ వస్త్రపు చెంగులో కూడా స్వస్థత ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది అయితే పెద్దవారు దైవజనుల యొక్క కొంతమంది ఆ వస్త్రాలు పట్టుకెళ్ళి దాచుకుంటారు. ఎందుకంటే స్వస్థత నాకు ఆ వస్త్రపు చెంగు ముట్టుకుంటే కొంతమంది అనేక రకాలు ఉంటాయండి. మనకైతే మనకు వద్దు. ఇప్పుడు ఇక్కడ ఏముందంటే వస్త్ర. అలాగే మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం.
చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి.
చిన్నలారా మీరు పిల్లలకు చదవమ్మా. పెద్దలకు లోబడి ఉండుడి.
మీరందరూ ఎదుటివాని ఎడల
మీరందరూ ఎదుటి వాని ఎడల
దీన మనసు అను వస్త్రము
ఎలా ఉండాలండి? ఇప్పుడు మనము, ఇప్పుడు మనం పిల్లలమా పెద్దలమా?
దీన మనసు అనే వస్త్రం.
పిల్లలు.
దేవునిలో పిల్లలము, వయసులో పెద్దవారమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇక్కడ చెప్తున్నాడు ఏ వస్త్రం అంటున్నాడు ఇక్కడని?
దీన మనస్సును
దీన
దీన మనస్సు అనే వస్త్రము
ధరించు.
ధరించుకుని.
ఇక్కడ నీతి అనే వస్త్రం చెప్పాడు. ఇక్కడ ఏమంటున్నాడండి?
దీన
దీన మనస్సు, తగ్గింపు జీవితం, దేవుని యందు పరిశుద్ధత కలిగిన జీవితం, యథార్థత కలిగిన జీవితం, ఇవన్నీ కూడా నీ హృదయములో ఇన్ని వస్త్రాలతో మనము దేవుడు అనేక రీతిలుగా మన తెలియపరుస్తున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? ఇక్కడ దీన మనస్సు కలిగి ఇవాళ బలారాధనలో మనం పాలు పొందుతున్నాం.
దీన మనస్సు.
ఆయన రక్త మాంసం మనం భుజిస్తున్నామంటే, ఆ పరిశుద్ధతలో మనం తాగుతున్నామంటే ఏ మనస్సు కలిగి ఉండాలి?
దీన మనసు.
దీన మనస్సు, తగ్గింపు జీవితం, యథార్థమైన మనస్సు, పరిశుద్ధత అనే మనస్సు, ఇన్ని వస్త్రములు కలిగి మనము చేయాలి.
జీవించు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
అయితే రెండవ రాజుల గ్రంథములో పాపపు వస్త్రము కూడా ఉంది. సీని గారు అన్ని పరిశుద్ధత గురించి చెప్తున్నారంటారు. వస్త్రములో కూడా రెండవ రాజుల గ్రంథం 5:23 చూడమ్మా.
అందుకు నయమాను
అందుకు ఏమన్నాడండి?
నయమాను.
నయమాను, నీకు అనుకూలమైతే రెట్టింపు వెండి తీసుకెళ్ళమని ఎవరిని బ్రతిమాలుతున్నాడండి?
నీకు అనుకూలమైతే రెట్టింపు వెండి తీసుకొనుమని బతిమాలి.
గెహాజీని బ్రతిమాలుతున్నాడు అక్కడ. అయితే ఈ గెహాజీ కక్కుర్తి బుద్ధి, ప్రవక్త మాటను ఆజ్ఞ అతిక్రమించాడు ఇక్కడ. దేవుని స్తోత్రం. ప్రవక్త కట్టడను అతిక్రమించాడు ఇక్కడ. అతిక్రమించి ఏమి తెచ్చుకున్నాడండి అక్కడ? దేనివల్ల? రెండు వస్త్రములు దొంగలించటం వలన. రెండు వస్త్రములు దొంగలేదు అతను, తెచ్చుకున్నాడు. అయితే దేవుని మాటను మీరాడు, ప్రవక్తను అతిక్రమించాడు. ఆ వస్త్రముల వల్ల అతనికి కలిగిన ఏం కలిగిందండి? అతనికి అతని సంతానమునకును ఏం కలిగిందండి? కుష్ఠ రోగము కలిగింది. దేవుని వాక్యాన్ని ఎవరూ దొంగిలించలేరు. దేవుని రక్షణను ఎవరూ దొంగిలించలేరు. దేవుని పరిశుద్ధతను ఎవరూ దొంగిలించలేరు. ఎప్పుడైతే నీతి, ఎప్పుడైతే దీన మనస్సు, ఎప్పుడైతే యథార్థమైన మనస్సు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మనం కలిగి ఉన్నాము. ఆయన కట్టడ మనం పాటించాము. బల్లారాధనలో పొందుకున్న మనం ఈ రోజుని ఆయన రక్త మాంసాలు భుజించటకు ఇంత తగ్గింపు జీవితము కలిగి ఎదట వానికి అన్య జనాంగం ముందు మన సాక్షార్థమై మనము ఇన్ని రూపాల్లో మనం కలిగి ఉన్నప్పుడు ఎదుట వ్యక్తి మనలను చూసి వాళ్ళు తిరిగి రక్షణలోనికి రావాలి. మనము ధరించిన రక్షణ వస్త్రము ఇతరులకు మనం మాదిరి చూపించాలంటే, ఇతరులకు మనము వారికి సాక్షార్థంగా మనం జీవించాలంటే యేసుక్రీస్తు ప్రభువు నీ కొరకు నా కొరకు ఆయన మనకిచ్చిన రక్షణ వస్త్రం మనం ఎదుటి వారికి ఇవ్వాలంటే దీన మనస్సు కలిగి ఉండాలి, నీతి అని యథార్థత కలిగి ఉండాలి, సత్యమును ధరించాలి, ఇటువంటి తగ్గింపు జీవితము కలిగి ఉండాలి. అయితే ప్రకటన గ్రంథంలో ఒక వస్త్రం ఉంది, ముగించుకుందాం. అంటే కొంతమంది దర్శనం గ్రంథం అంటారు, కొంతమంది ప్రకటన గ్రంథం అంటారు. కానీ ప్రకటన గ్రంథం 19:8 చూడము.
ఆమె ధరించుకొనుటకు
మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మములైన
ప్రకాశములను నిర్మములైన సన్నపు నారబట్టలు సన్నపు నారబట్టలు
ఏం బట్టలండి? ఎవరు ధరించుకున్నటకు? పరిశుద్ధులు. ఎవరు మళ్ళా ధరించుకున్నటకు సన్నపు నారబట్టలు
ఆమెకి ఇయ్యబడెను. అవి పరిశుద్ధ నీతి క్రియలు.
మన నీతి క్రియలు ఏ రూపంలో ఇచ్చాడండి ఆయన?
సన్నపు నారబట్టలు,
వస్త్రపు బట్టల రూపములో. మనకి ఆనాడు వాళ్ళకి ఆ వస్త్రములు ఇస్తే నీతి క్రియలు, మనకే ఆయన రక్తాన్ని ఆయన శరీరాన్ని మనం భుజించడానికి, మనము తిరిగి ఏ మహిమనైతే కోల్పోయామో తిరిగి ఆ మహిమ రాజ్యంలో ప్రవేశించడానికి మనకి రక్షణ వస్త్రం ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఏం చెప్తున్నాడండి? అక్కడ ఏ వస్త్రం ఇచ్చాడండి వాళ్ళకి?
సన్నపు నారబట్టలు
సన్నపు నార బట్టలు ఆమెకి ఇయ్యబడెను.
ఆమెకి ఇయ్యబడెను. అవి పరిశుద్ధుల నీతి క్రియలు.
అవి ఇప్పుడు మనం ఏ నీతి క్రియలుగా మనం చూపించాలి, ఏ రూపంలో మనం చూపించాలి? దేవునికి, ప్రజలకు చూపించాలి. మన దేవుడు యథార్థమైన దేవుడు, ఆత్మతో మన మధ్యన సంచారం చేసిన దేవుడు. మనం ఏ వస్త్రాలు మనం ధరించి ఉన్నాం? ఈరోజు స్వపరీక్ష మనం చేసుకుని మన అంతరంగాల్లో మనం మనకు మనమే పరిశీలన చేసుకుని ఆయన అనుగ్రహించిన ఆయన రక్త మాంసాలు మన అందరము పాలు పొందుటకు మనందరం సిద్ధపడి ఏముండాలండి? ఇక్కడ ఏ వస్త్రం ధరించాలి?
నీతి వస్త్రము, నారపు సన్నపు నారబట్టలు కలిగిన వస్త్రాలు ఇచ్చినట్టుగా నీతి వస్త్రము ధరించి మన కొరకు నలగొట్టబడిన ఆయన రక్త మాంసంలో మనందరము పాలు పొందుటకు ఈ యొక్క నీతిని, యథార్థతను, పరిశుద్ధతను, పవిత్రతను కలిగి ఆయన రక్షణ వస్త్రము ధరించి ఆయన బల్లారాధనలో మనందరము కూడా పాలు పొందుదుము కాక. దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించాలి.